చెప్పాలా?
చెప్పండి.
అందరికీ నమస్కారము. మాకు పది సంవత్సరాల నుండి అసలు రేషన్ కార్డు లేకుండే. మా రేవంత్ అన్న రేవంత్ అన్నకు కూడా ధన్యవాదాలు మాకు రేషన్ కార్డు వచ్చినందుకు. మళ్ళా మా రోహిత్ అన్న వాళ్ళకు కూడా అందరికీ ధన్యవాదాలు. మాకు రేషన్ కార్డు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
అందరికీ నమస్కారం, अस्सलाम वालेकुम। अ, मैं पिछले दस साल से राशन कार्ड के लिए वेट कर रहा था। मेरा जॉइंट फैमिली में ऐड था, तो ये कांग्रेस गवर्नमेंट के तरफ से मेरा आज नया राशन कार्ड आया। मैं बहुत खुश हूँ और कांग्रेस गवर्नमेंट की हुकूमत से, रेवंत रेड्डी सर से और हमारे रोहित अन्ना से या जितने भी बड़े लोग आए हैं, इनको बहुत बहुत शुक्र अदा करता हूँ मैं। ऐसे ही जिसको और जिसको भी नहीं आया उनको भी देना बोल के मैं चाह रहा हूँ। और मेरे को ज़ाती घर भी नहीं है, घर भी देना बोल के चाह रहा हूँ मैं गवर्नमेंट से, कांग्रेस गवर्नमेंट से। बहुत बहुत शुक्र गुजार हूँ मैं सबका। Thank you Revanth sir, thank you Rohit అన్న, thank you ఇక్కడికి వచ్చిన వాళ్ళు పెద్దలు అందరికీ thank you.
ముప్పై మూడు డివిజన్ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పేద ప్రజలకు రేషన్ కార్డులు మంజూరు చేయడమైంది. ఈ యొక్క రేషన్ కార్డులు మంజూరు చేసినందుకు మా యొక్క ప్రాంత ప్రజలు చాలా సంతోషంగా రేవంత్ రెడ్డి గారిని ధన్యవాదాలు తెలుపుతున్నారు. అలాగే గత పది సంవత్సరాలు కూడా రేషన్ కార్డు లేక అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా రేషన్ కార్డు ఇస్తామని చెప్పి మాట తప్పకుండా ఏదైతే రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందో ఇచ్చినందుకు మేము మా యొక్క డివిజన్ ముప్పై ఎనిమిది తరపున ఈ యొక్క ముఖ్యమంత్రి గారికి, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డికి, అలాగే మా యొక్క అర్బన్ ఇన్ఛార్జి షబీర్ అలీ గారికి, అలాగే ఈ ప్రాంత మా యొక్క కార్పొరేటర్ గడుగు రోహిత్ గారికి, అలాగే ఈ ప్రాంతానికి అన్ని విధాల అన్ని విధాల అందరికీ అందుబాటులో ఉండి పేద ప్రజల పెన్నిది శ్రీ గడుగు గంగాధర్ గారికి, అలాగే నగర అధ్యక్షులు మరియు నుడా చైర్మన్ కేశవేణు గారికి, అలాగే ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ గారికి మా యొక్క ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క ప్రాంతానికి చెందిన మైనార్టీ వక్ఫ్ బోర్డు మాజీ చైర్మన్ గారైనటువంటి జావేద్ అక్రమ్ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని విధాల సహాయకార సహకార సహాయ సహకారాలు అందిస్తారు కాబట్టి వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు థర్టీ ఎయిట్ డివిజన్లో రేషన్ కార్డు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వాయిద్ గారు వచ్చారు, వార్డ్ ప్రెసిడెంట్ మరియు సుభాష్ గారి ఆధ్వర్యంలో రేషన్ డీలర్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసినాము. మరియు స్వర్ణలత గారు ఈ ఆధ్వర్యంలో కూడా ఉన్నారు. ఈ కార్యక్రమానికి ప్రజలు ఎంతో ఆహర్నిశులై ఈ ప్రభుత్వానికి వెన్నంటే ఉంటామని చెప్పేసి సన్నబియ్య కార్యక్రమం కానీ మరియు అది మన కొత్త రేషన్ కార్డు, కరెంట్ బిల్లు, ఉచిత కరెంట్ బిల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఈ ప్రతి ఒక్క కార్యక్రమానికి హార్నిశలై ప్రజలు మా వెంటే ఉంటున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ పేద ప్రజల వెన్నంటూ ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ముఖ్యమంత్రి అయిన మన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు మరియు పౌరశాఖ మినిస్టర్ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ గడువు గంగన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వక్ఫ్ బోర్డు మాజీ చైర్మన్ జావేద్ జావేద్ అక్రమ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ క్రమ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। आज जो ये अड़तीस डिवीज़न दुबई में जो ये राशन कार्ड का प्रोग्राम किए हैं, मैं हमारे अली जनाब गड़गू रोहित साहब, गड़गू गंगाधर साहब, जावेद अकरम साहब और ताहिर साहब और जितने भी मेरे मिनिस्टर्स, मेरे बड़े लोग हैं, मैं सबका तहे दिल से शुक्रिया अदा करता हूँ। और मेरे इज्जत माप अली जनाब रेवंत रेड्डी साहब का मैं पहले शुक्रिया अदा करता हूँ, क्योंकि उन्होंने सिख, मुस्लिम, ईसाई सबको साथ देते हुए ये काम आगे लिया है और इसका जो पार्टी थी पहले टी आर एस बी जे पी खाली बातों के है, और रेवंत रेड्डी साहब जो वादे किए हैं उसमें से अल्हम्दुलिल्लाह पांच छह वादे पांच तो हो चुके हैं, एक वादा है वो भी इंशाल्लाह पूरा हो जाएगा। और मेरी माँ बहनों से मैं बिल्कुल दरख्वास्त करता हूँ, मेरे तहे दिल से मेरी माँ बहनों से मैं मैं कांग्रेस पार्टी के साथ हूँ और मेरी माँ बहनों भी साथ में रहेंगे कि उनको जो पच्चीस सौ का है वो भी इंशाल्लाह बहुत जल्द अमल में लाएंगे। रेवंत रेड्डी साहब एक ऐसे लीडर है जो आप हर कोई ना के सी आर है ना के टी आर है ना बी जे पी के, अब मैं नामा नहीं ले चाहता हूँ, वो लोग भी है, मगर अल्हम्दुलिल्लाह एक ऐसी जमात कांग्रेस जमात ऐसी है हिंदू मुस्लिम सिख ईसाई के साथ हमेशा चली है और चलते रहेंगी। और ये जो आज राशन कार्ड जो अड़तीस डिवीजन में दिए हैं वो लोग इतने खुश है, उन्होंने बोले हमको दस साल पंद्रह साल तक कोई राशन नहीं मिल रहा था, हमको रेवंत रेड्डी साहब, उत्तम कुमार रेड्डी साहब, हमारे शबीर साहब जो मेहनत करके हमको दिलाए हैं और इंदिरा माँ जी को जो घर दिलाए हैं, इंदिरा माँ के जो लोन दे रहे हैं, उनसे बहुत पब्लिक बहुत बेहद खुश है। इंशाल्लाह आइंदा भी खुश रहेंगे। मैं ये मीडिया के तरफ से मीडिया वालों का भी शुक्रिया अदा करता हूँ और मीडिया के तरफ से ये एडवर्टाइज ये मैं बोलना चाह रहा हूँ कि कांग्रेस पार्टी ऐसी जमात है कि कोई पार्टी से कोई किसी से ये नहीं है, अल्हम्दुलिल्लाह हर किसी को सब देखते हैं। मैं ये कह के मैं सबका शुक्रिया अदा करता हूँ। अल्लाह हाफिज, खुदा हाफिज, जय कांग्रेस।